అందరికీ నమస్కారం, వేగా న్యూస్కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. సంస్కార భారతి కాకినాడ శాఖ శ్రీ సంగమేశ్వర సంగీత సమాఖ్య పిఠాపురం వారి ఆధ్వర్యంలో సాంప్రదాయ సంగీత కీర్తనల ఉచిత శిక్షణా కార్యక్రమం సంగీత విద్వాన్ ఆకొండి శ్రీనివాస రాజారావు చే పిఠాపురంలోని స్థానిక శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం నందు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రెండు రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ సంగీత శిక్షణా కార్యక్రమంలో దాదాపు అరవై మంది పాల్గొని ఈ సంకీర్తనలు నేర్చుకున్నారు. ఆకొండి వెంకట్రావు, వింజమూరి గాయత్రి తదితర సంగీత గురువుల శిష్యులు, సంగీత ప్రియులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సంగీత విద్వాన్ ఆకొండి శ్రీనివాస రాజారావును శ్రీ సంగమేశ్వర సంగీత సమాఖ్య కార్యదర్శి గట్టి శ్రీకృష్ణదేవరాయలు సాలువాతో సత్కరించి గౌరవ వందనాన్ని సమర్పించారు.
అనగలిగితే
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.